స్టవ్వు, గ్యాస్ సిలిండర్లకి గుడ్ బై చెప్పి కట్టెల పొయ్యి మీద వంట చేసుకునే రోజులు మళ్ళీ వచ్చేశాయి. అవును, మీరు వింటుంది నిజమే. మన మ్యాచ్ వుడ్ స్టవ్ వాళ్ళు చాలా తక్కువ ఖర్చులో పొగలేని కట్టెల పొయ్యిని మన ముందుకి తీసుకొచ్చారు. నిజానికి కట్టెల పొయ్యి మీద వండే ఫుడ్ టేస్టే వేరు. ఇలాంటి ఫుడ్ ని మిస్ అవుతున్న వారికి ఈ స్టవ్ ఒక గొప్ప అవకాశం అనే చెప్పాలి. పైగా ఈ స్టవ్ ను ఇంట్లోనే కాకుండా hotels, restaurants, camping, trekking, outdoor activities, చిన్న చిన్న ఇండస్ట్రీస్, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో కూడా ఈజీగా క్యారీ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. మరి ఈ స్టవ్ ని ఎలా వాడాలి? ఇది ఎంతకాలం గ్యారంటీగా ఉంటుంది? ఈ స్టవ్ మీద ఎన్ని కిలోల వరకు వంట చేసుకోవచ్చు? దీని ప్రైస్ ఎంత అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఈ స్టవ్ గురించి ఇప్పుడు నేను మాట్లాడుతుంది. చూడటానికి చాలా సింపుల్ గా కనిపిస్తుంది కదా, కానీ ఈ స్టవ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు సేఫ్ అని చెప్పాలి. అంతేకాదు, ఎంత పెద్ద వంటకమైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే ఒక కేజీ నుండి మూడు వందల కేజీల వరకు వంట చేసుకునే స్టవ్లు వీరి దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇక ఈ మ్యాచ్ వుడ్ స్టవ్ ని టర్బో WoodStove అని కూడా పిలుస్తారు. దీనిని చెన్నైకి చెందిన ఓ ప్రముఖ కంపెనీ వాళ్ళైతే తయారు చేశారు. ఈ స్టవ్ లో grill, blower, stand, adapter stove ఉంటుంది. అయితే బ్లోయర్ కి అడాప్టర్ కి వారంటీ కూడా ఉంటుంది. ఒకవేళ స్టవ్ లో ఏమైనా ప్రాబ్లం వస్తే కంపెనీ వాళ్ళే ఫ్రీగా సర్వీస్ చేసి ఇస్తారు. గ్రిల్ అనేది బార్బిక్యూ వంటివి గ్రిల్ పదార్థాలు చేసుకోవడానికి యూజ్ అవుతుంది. బ్లోయర్ అనేది పొగ రాకుండా కంట్రోల్ చేయడానికి ఉంటుంది. అంటే కట్టెల పొయ్యి అనగానే మంట రావడం కోసం గొట్టాలు పెట్టి తెగ ఊదేస్తూ ఉంటాం కదా, కానీ బ్లోయర్ ద్వారా మనం మంట కోసం ఊదాల్సిన అవసరం లేదు. పైగా ట్వెల్వ్ విడిసి బ్లోవర్ కాబట్టి ఇది వచ్చేసి నెలకి ఒకటి నుండి రెండు యూనిట్ల విద్యుత్తుని మాత్రమే వినియోగిస్తుంది. ఇక అడాప్టర్ ద్వారా మంటని ఎక్కువ తక్కువగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే అడాప్టర్ ని బ్లోయర్ కి ఒకవైపు ఫిక్స్ చేస్తే మరోవైపు బ్లోయర్ ని స్టవ్ కి ఫిక్స్ చేయడం వల్ల దాని ద్వారా మంటను మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అడాప్టర్ కి ఉండే ఇంకో ప్లగ్ ని పవర్ స్విచ్ బోర్డ్ కి పెట్టుకోవాల్సి ఉంటది. తర్వాత స్టవ్ మీద స్టాండ్ పెట్టి ఆ స్టవ్ లో కొన్ని చెక్క ముక్కలు వేసుకొని మంట వెలిగించి కుకింగ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అంటే దీనికి పెద్దగా ప్రాసెస్ అనేది అయితే అవసరం లేదు. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఒకవైపు ఇది మంటతో ఉంటుంది కదా, మరోవైపు దీనిని పవర్ తో ఆన్ చేస్తామంటున్నారు కదా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని. నిజానికి ఇలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ప్రొడక్ట్. పైగా స్టవ్ పట్టుకున్నా ఎలాంటి షాక్ అనేది కూడా కొట్టదు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అంటే పవర్ లేని ప్లేస్కి వెళ్ళినప్పుడు కూడా ఈ స్టవ్ ను మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు డౌట్ రావచ్చు. అక్కడ పవర్ లేకున్నా బ్యాటరీస్ ద్వారా మనం వాడుకోవచ్చు. ఇది మాత్రమే కాదు, సోలార్ ద్వారా కూడా ఈ స్టవ్ ని వాడుకోవచ్చు. అంటే డీసీ పవర్ లో నడిచే ఈ స్టవ్ ఒక మొబైల్ ఛార్జింగ్ కన్నా తక్కువ పవర్ లాగుతుందన్నమాట. ఈ స్టవ్ లో కట్టెలు, చెక్క ముక్కలు, పెల్లెట్స్, కొబ్బరి షెల్స్, బయోమాస్ వ్యర్థాలు వంటివి ఏ రకమైన ఘన ఇంధనమైనా మనం యూజ్ చేయొచ్చు. పైగా ఈ స్టవ్ బరువు కేవలం ఐదు పాయింట్ ఐదు కేజీల నుండి ఏడు కిలోల వరకు మాత్రమే ఉంటది. అంటే దీనిని ఎక్కడికైనా ఈజీగా మనం తీసుకెళ్ళిపోవచ్చు, ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అలా అన్ని విధాలుగా ఈ స్టవ్ మనకి సేఫ్గా ఉండడంతో ఇప్పటికీ ఈ స్టవ్లు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళలో చాలా మంది యూజ్ చేస్తున్నారు కూడా. కాబట్టి ఈ కంపెనీ ఆల్ ఓవర్ ఇండియాలో ఈ స్టవ్లని డెలివరీ చేస్తారు. ఈ స్టవ్ ద్వారా పొగ అనేది అసలు రాదు. అంటే మొదట స్టవ్ వెలిగించినప్పుడు కాస్త పొగలా వస్తది. అయితే స్టవ్ లో వేసిన కట్టెలు బాగా మండుతున్న సమయంలో బ్లోయర్ ని అటాచ్ చేస్తే అప్పుడు పొగ అనేది అస్సలు రాదు. ఇక గ్యాస్ మీద ఒక ముప్పై నిమిషాల పాటు వంట చేస్తే అదే వంటని ఈ స్టవ్ మీద పది నుండి పదిహేను నిమిషాల్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అయితే మధ్య మధ్యలో కట్టెల్ని వేసుకోవచ్చు. అంతేకాదు బూడిద కూడా స్టోర్ అవుతుంది. దీనిని యాష్ ట్రే మరియు యాష్ గ్రేట్లతో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక వారానికి ఒక్కసారి ఈ స్టవ్ ని శుభ్రం చేయడం వల్ల దాని లైఫ్ టైం మనం పెంచుకోవచ్చు. పైగా గ్యాస్ స్టవ్ల కంటే తక్కువ ఖర్చుతో ఈ స్టవ్ మనకి దొరుకుతుంది. నెలకు కేవలం నూట యాభై రూపాయలు విలువ చేసే కట్టెలను మాత్రమే దీనికి అవసరం పడతాయి. అంటే మనం ఎల్పిజి సిలిండర్లతో పోలిస్తే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం ఖర్చుని ఆదా చేస్తున్నాం అన్నమాట. అంటే ఈ లెక్కన ఒక్క రోజు వంటకి కేవలం రెండు రూపాయలు సరిపోద్ది. ఈ స్టవ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మైల్డ్ స్టీల్ తో తయారైంది. కాస్ట్ విషయంలో ఐరన్ స్టవ్ల కంటే చాలా తక్కువగా ఉంటది. ఎంత బరువునైనా సరే తట్టుకుంటుంది ఈ స్టవ్. ఇక ఈ స్టవ్ ద్వారా పొగ రాదు కాబట్టి కళ్ళు మంటలు సమస్యలు అనేవి ఉండవు. అయితే పేటెంట్ రీప్లేసబుల్ బర్నర్ ఫీచర్ వల్ల ఫ్యూచర్ లో బర్నర్ మాత్రమే మార్చుకోవచ్చు. అంతేకాని మిగతా స్టవ్ కొత్తది కా- కొనాల్సిన అవసరం కూడా లేదు. ఈ స్టవ్ లో ఒక మనిషి నుండి వెయ్యి మందికి వండే వరకు వేర్వేరు మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు కూడా ఇలాంటి కట్టెల పొయ్యి తీసుకోవాలనుకుంటున్నా, అలాగే ఈ స్టవ్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి. ఇక వీరి అడ్రస్ ని కింద డిస్క్రిప్షన్ లో నేను షేర్ చేస్తున్నాను. మరి ఇలాంటి స్టవ్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వెంటనే ఈ వీడియోని షేర్ చేసేయండి. Thanks for watching.